దేశంలో ముస్లింల ఓట్లను bjp పూర్తిగా వదులుకున్నట్టేనా? ట్రిపుల్ తలాక్ వంటి చట్టాలు తేవడం ద్వారా ప్రోగ్రెసివ్ ముస్లిం మహిళల్లో సానుకూలతను కల్పించుకున్న bjp తాజాగా ప్రధానమంత్రి తన ఎన్నికల ప్రచారంలో ముస్లింలకు వ్యతిరేకంగా చేసిన వ్యాఖ్యలు ఒక్కసారిగా సంచలనం సృష్టించాయి. మెజారిటీ వర్గాల నుంచి సంపదను లాక్కొని పిల్లలు ఎక్కువగా ఉన్నవారికి, చొరబాటుదారులకు congress party పంచిపెడుతుందని వ్యాఖ్యానించడం రాజకీయంగా పెను వివాదానికి దారితీసింది. దీనికి తోడు మతపరమైన రిజర్వేషన్లను రద్దు చేస్తామని, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు ఆ రిజర్వేషన్లను అందిస్తామని bjp మరో మాట స్పష్టంగా చెప్తున్నది. మతపరమైన రిజర్వేషన్ల విషయంలో బీజేపీది మొదటి నుంచి ఒకటే వైఖరితో ఉన్నది. మతపరమైన రిజర్వేషన్లను రద్దు చేయాలన్న అంశంపై స్పష్టంగానే ఉన్నది. కానీ సంపద పంపిణీ విషయంలో ప్రధాని చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. ఈ వ్యాఖ్యలతో ముస్లింలు పూర్తిగా congress, ఇతర ప్రాంతీయ పార్టీల వైపు మల్లుతున్నారని విశ్లేషకులు భావిస్తున్నారు. తొలిదశ ఎన్నికల్లో తమకు ప్రతికూల పవనాలు వీచాయన్న అనుమానంతోనే modi ఈ తరహా వ్యాఖ్యలు చేశారన్న సందేహాలను విమర్శకులు వ్యక్తం చేస్తున్నారు. ప్రతిపక్షం ఈ అంశాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకొని పోతున్నది. bjp మరోసారి అధికారంలోకి వస్తే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీల రిజర్వేషన్లు కూడా ఎత్తివేస్తారని, అదే వారి ఎజెండా అని congress party పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నది. కేవలం ముస్లిం రిజర్వేషన్లనే కాకుండా అసలు రిజర్వేషన్ల వ్యవస్థనే రద్దు చేయాలని ప్రయత్నిస్తుందన్న వాదనను congress party తెరపైకి తీసుకుని వచ్చింది. bjp రిజర్వేషన్లకు వ్యతిరేకం అన్న అభిప్రాయాన్ని ప్రజల్లోకి చొప్పించడానికి ప్రయత్నిస్తున్నది. తాజాగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇదే అంశంతో మీడియా సమావేశం ఏర్పాటు చేసి బీజేపీపై తీవ్ర విమర్శలు చేశారు. రిజర్వేషన్లు రద్దు కావాలంటే బీజేపీకి, ఉండాలంటే కాంగ్రెస్కు ఓటేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు. దీనికి తోడు bjp అధికారంలోకి వస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని రద్దు చేస్తారని కూడా హెచ్చరించారు. ఈ పరిణామాలు బీజేపీకి కొంతవరకు ఇబ్బంది కలిగించే అంశమే. మన దేశంలో దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై శాతం ముస్లిం ఓటు బ్యాంకు ఉంటుంది. హిందూ ఓట్లు డెబ్బై శాతం ఉన్నప్పటికీ ఆ ఓట్లు గంపగుత్తగా పడే ఓట్లు కావు. కానీ ముస్లిం ఓట్లు మాత్రం కన్సాలిడేట్ అవుతాయన్న విషయం తెలిసిందే. కానీ bjp తనకు ముస్లిం ఓట్లు ఎలాగూ పడవన్న నిర్ణయానికి వచ్చినట్టుంది. అందువల్లనే బాహాటంగానే ముస్లిం రిజర్వేషన్ల వ్యతిరేక నినాదాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకొని పోతున్నది. ఈ క్రమంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ ఓటర్ల నమ్మకాన్ని bjp ఏ మేరకు చూరగొంటున్నది చూడాలి.